కావేరికైతే ఇంక దేవా ఫోన్ చేసి, ఏంటి కావేరి నువ్వు మీ అన్నయ్య దగ్గర కూర్చొని ఏడుస్తున్నావా, బాధ అంటే ఎలా ఉందో తెలుసా నీకు, ఇప్పుడు నీకు చూపించావు కదా అని చెప్పని అంటుంది. దానికి నాగవల్లి అయితే పక్కన చేరి నవ్వుతూ ఉంటుంది. ఇంకా కావేరి ఇప్పటిదాకా సైలెంట్గా ఉన్న దేవా విషయంలో ఇంకా నేను సైలెంట్గా ఉంటే నా కుటుంబాన్ని నేను అన్నయ్యని దూరం చేసుకున్నట్టే వదిన్ని అలాగే పిల్లల్ని చిన్నిని అందరినీ దూరం చేసుకోవాల్సి వస్తుందని చెప్పనని ఇంకా విజయ్తో మాట్లాడి ఇంకా బాలరాజుని బెయిల్ మీద అయితే తీసుకొని వస్తుంది. ఈ పక్కా సాక్ష్యాలతో సీసీ కెమెరాల ప్రూఫ్లతో చూసారు కదా సార్ ఇలాగే ఉంటుంది అని చెప్పి అనేటప్పటికీ ఇంకా కావేరికి అయితే నీ విషయంలో కూడా ఏదో జరుగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను కావేరి గారు, కానీ మొత్తం నిజాలు బయటపడేంత వరకు మీరిద్దరు ఎక్కడ నువ్వు కావేరి అని చెప్పని బయటికి చెప్పకూడదు అన్నట్టుగానే చేయాలని చెప్పని అటు బాలరాజు అటు కావేరి acp విజయ్ ముగ్గురు ఒక్కటయ్యి ఇంకా దేవాగా ఉండే అక్రమాలన్నీ బయట పెట్టాలని చెప్పనని అవన్నీ తెలిసినోడు బాలరాజు, వాడి ద్వారానే బాలరాజు ద్వారానే ఇవన్నీ బయట పెట్టించాలని చెప్పనని ముగ్గురు అయితే ప్లాన్ చేసుకుంటారు. కానీ దేవా నాగవల్లి అయితే బావా తను సత్యం చనిపోయాడు కదా, వాడితో పాటే వాళ్ళ శవం కూడా రెండు శవాలు కాలుతూ ఉంటే అది నా కళ్ళతో నేను చూడాలి బావా, మా అక్కని చంపిన కావేరి బాధ ఎలా ఉంటుందో నేను కళ్ళారా చూస్తే కానీ నేను అమెరికాకు పోలేను అని చెప్పని అంటూ ఉంటే, తొందరపడకు ఒక నాగవల్లి, నీ కోరిక నేను నెరవేరుస్తాను, సత్యం కట్టి కాలే లోపే నా కావేరిని కూడా అక్కడ జత చేరుస్తాను, ఆ చిన్నిని కూడా బాలరాజుని ముగ్గురిని ఆ ఫ్యామిలీ ఎవరు లేకుండా చేస్తానని చెప్పి అనేటప్పటికీ ఇంకా నాగవల్లి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది, మా బావ ఇచ్చిన మాట నిలబెడతాడు అని చెప్పనని. ఈ లోపలైతే ఇంకా సరళ దగ్గరకు అయితే వచ్చి సత్యం ఎలా చనిపోయాడమ్మా అంటే ఆ బాలరాజు గాడే చంపేశాడని చెప్పని సరళ అంటుంది. అయ్యో వాడు అంత క్రూరత్ముడా అని చెప్పనని అంటూ ఉంటుంది. కానీ సరళ అయితే చూసారా అన్నయ్య మా ఆయన్ని ఎలా చంపేశాడో మా ఆయనకి చెప్తూనే ఉన్నాను కానీ వాళ్ళనే నమ్మాడు అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా సత్యం అయితే కావేరిని హాస్పిటల్లో జాయిన్ చేసినప్పుడు సరళతో నేను ఉన్నా లేకపోయినా తను నా చెల్లెల రూపంలో ఉంది కాబట్టి తనని నువ్వు నీ ఆడపడుచు లెక్కనే తను చూడాలి, వాళ్ళని ఇంట్లో నుంచి ఎప్పటికీ నువ్వు పంపించకూడదు, తనే తనంతటి పోతానంటే తప్పక నువ్వు మాత్రం తనని ఇంట్లో నుంచి వెళ్ళు అని చెప్పని మాత్రం అనొద్దు అని చెప్పని సరళ దగ్గర అయితే మాట తీసుకుంటాడు. ఒకవేళ అప్పుడు అనుకుంటుంది సరళ, ఒకవేళ ఇలా చనిపోతాడని తెలిసే కావాలా ఆ నీచురాలుని నా దగ్గర ముందే మాట తీసుకుని అడిగినా పోయేటప్పుడు కూడా నాకు ఇలా చెప్పేసే పోయినాడు, ఏందయ్యా ఇలా చేశావు, బిడ్డలు ఇద్దరు పిల్లలు నేను ఏమవ్వాలని ఇలా చేసావయ్యా అని చెప్పనని ఇంకా బోర్ను ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు కావేరి అయితే ఇంకా దేవ అక్కడికి వచ్చేటప్పటికి, రే నువ్వు అసలు ఎందుకు వచ్చావురా ఇక్కడికి, ఏం ఇంకా నువ్వు చేసే మోసాలు ఇంకా ఇంకా చల్లలేదని చెప్పని వచ్చి చూసానికి వచ్చావంటే ఇంకా నాగవల్లి అలాగే దేవ అయితేనే కావేరి సరళ ముందైతే ఏంటి ఈ అమ్మాయి ఇలా మాట్లాడుతుంది ఉషా టీచర్ అని చెప్పానంటే, తనకి అన్నయ్య అన్నయ్య అని పిలుచుకుంటుంది అన్నయ్య అందుకని తను అట్లా మాట్లాడుతుంది అని చెప్పని సరళ అంటుంది. కానీ ఇంకా ముగ్గురు ఒకటయ్యి ఇంకా దేవా పని అయితే ఒక పని చూస్తారు.